మొన్న మొన్న బీచ్లో కళ్యాణ మండపం ఎవరిదండి గురుగారు? గాదిరెడ్డి గాదిరెడ్డి గాదిరాజు. మొన్న మూడు వారాల క్రితం ఆదివారం, మూడు వారాల క్రితం ఆదివారం ఒకరోజు మేడం గారు వచ్చారట ఇక్కడికి. ఏ మేడం గారు?
అదే ఆ మేడం గారు,
ఆ మేడం గారు, భారతి గారు. ఎంతమంది మేడం తెలియదే నాకు, అంటే పేరు చెప్తాను.
అందుకే ఆ మేడం గారు
భారతి గారు వచ్చేట రాత్రి ఏడు గంటల నుంచి కారులో టౌన్లో షికారు చేశారట. ఆ వెళ్తున్నప్పుడు అది కనపడుతుంది. పాపం కళ్యాణ మండపం రాజుగారు బ్రహ్మాన్ని కట్టించాడు. మైసూర్ కోట, ఈ కోట ఇన్ని చూసి డిజైన్ రాయించుకుని బ్రహ్మాన్ని కట్టించుకున్నాడు. కారు ఆఫ్ చేశారట మేడం గారు. చాలా బాగుంది, నాకు కావాలందట. ఇది కావాలంటే ఇచ్చాడు. ఎంత ఘోరం అండి ఇది, నాకు కావాలి ఇది, మాట్లాడండి. మరుసటి రోజు రాజుగారి కబురు, సార్ మేడం గారు ఇష్టపడుతున్నారండి, కావాలంటున్నారు, ఇచ్చేయండి, బేరం పెట్టండి, డబ్బులు ఇస్తే డబ్బులకే, డబ్బులకంటే ఎంతగా తేలిపడి పంపున్నారు, బొమ్మ ఉంటుంది కదా. లేదు సార్ నేను కష్టపడి కట్టుకున్నాను, నా మొదటి నుంచి నా ఆహ ఆలోచన అది, నేను ఇవ్వను సార్ అన్నారట. ఇవ్వాలన్నారట, నేను ఇవ్వను సార్ అన్నారట. మూడు రోజుల తర్వాత కలెక్టర్ గారు పంపించారు. ఏది ఏ సెక్షన్ అది? Twenty two A. ఆ బిల్డింగ్ కలిసి పది సంవత్సరాలు అయిపోయి అది పెళ్ళిళ్ళే ఇప్పుడు చేసుకు బ్రహ్మాండం చేసుకుంటుంటే కలెక్టర్ గారు ట్వంటీ టూ ఏ పంపిస్తారండి. ఇప్పుడు ఈ రాజుగారు అన్నీ పో వెళ్ళి కలెక్టర్ గారిని కలిస్తే, ఏంటి సార్ పది సంవత్సరాలు అయిపోయింది నేను కట్టుకొని, ఇప్పుడు ఏంటంటే ట్వంటీ టూ ఏ ఇచ్చారు, ఎంతవరకు ఏంటంటే, రాజుగారు పెద్ద ఆయన మీరు, వయసు మళ్ళీపోయింది, ఎందుకండి బాధపడతారు, వెళ్ళిపోయి వెళ్ళిపోయి అందులో ఏదో మాట్లాడేసుకోండి సార్ అన్నాడట.
చేయండి.
కలెక్టర్ గారు కలెక్టర్ గారు లాంటి వ్యక్తి, I A S officer అలా మాట్లాడి ఎంతవరకు సపోర్ట్? ఏ బోకరీ ఇచ్చేస్తారు కలెక్టర్లు వాళ్ళకి. కలెక్టర్ అలాగే నేను చూసుకుంటాను, నేను న్యాయం చేస్తాను అనవసరం. కలెక్టరు ఇది మాట్లాడేసుకోండి సార్, మీకు ఎందుకు గొడవ అన్నాడు. ఇదండి పరిపాలించే విధానం.